ఈరోజు జై భీమ్ మహాసేన ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ పీఠికను, రాజ్యాంగాన్ని పాఠ్యపుస్తకాల్లో చేర్చాలనే అంశాన్ని ఈ దీక్ష చేయడం జరిగింది. ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న మంచింటి అంజన్న గారికి, మరి వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, వేదిక కింద ఉన్న వివిధ సంఘాల అతిరథ మహారథులకు అందరికీ జై భీమ్లు తెలియజేస్తున్నా. భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల నలభై ఏడు జనవరి నుంచి మొదలుకొని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు వరకు అవతరించిన రాజ్యాంగం మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్తో, ఎనిమిది షెడ్యూళ్లతో, ఇరవై రెండు భాగాలతో అవతరించిన రాజ్యాంగం ప్రపంచంలోని అతిపెద్ద రాజ్యాంగ, లిఖిత రాజ్యాంగ అవతరించిన రాజ్యాంగం. రాజ్యాంగ కమిటీకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చైర్మన్ వహించి మరి ఏడుగురు సభ్యులతో రాసుకున్న రాజ్యాంగం. ఆ రోజున ప్రధానమంత్రి నెహ్రూ ఆధ్వర్యంలో ఈ రాజ్యాంగాన్ని ఎన్నోసార్లు పర్యవేక్షించి చివరకు మరి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఆమోదించడం జరిగింది. ఆ రోజు రాజ్యాంగ పరిషత్తులో రెండు వందల ఎనభై తొమ్మిది మంది సభ్యులున్న ఆ పరిషత్తులో ఈ రాజ్యాంగాన్ని ఎంపిక చేసుకొని ఒక పీఠిక తయారు చేసుకొని వినిపించడం జరిగింది. అది ఏంటంటే, భారతదేశమైన ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, స్వేచ్ఛ, విశ్వాసం, ఆరాధనతో కూడుకున్న రాజ్యాంగాన్ని ఆస్తుల్లోనూ అంతస్తుల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి, వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రతృత్వాన్ని పెంపొందించటకు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ పరిషత్తుల ఎంపిక చేసుకొని శాసనంగా మార్చుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నామని రాజ్యాంగ పీఠికలో ఆ రోజు ఆమోదం తెలిపినారు.
శాసనంగా చిరకాలంగా మార్చలేనిది రాజ్యాంగ. ఆ రోజు రాజ్యాంగ పీఠికను అవతరించుకున్నారు. మరి ఈ రోజున రాజ్యాంగము భారతదేశంలో ఉన్న ప్రతి మానవునికి, ప్రతి తలకాయకు రక్షణగా నిలుస్తుంది. మనుషులకే కాదు, జంతువులకు, నదులకు, కొండలకు, అడవులకు అన్నిటికీ రాజ రాజ్యాంగం రక్షణగా నిలుస్తున్న రాజ్యాంగం దేశంలో ఉన్నటువంటి ప్రజలకు అందరికీ రాజ్యాంగం ఈ రోజులో తెలియకపోవడం ఎంత శోచనీయం. అందుకే ఈ జైభీమ్ మహాసేన అంజన గారు ముందుకు తీసుకొచ్చిండ్రు. ఈ రాజ్యాంగాన్ని రేపు తరాలకు, రేపు భావి భారత భారత పౌరులకు తెలియజేయాలంటే ఏం చేయాలని ఆలోచనతోటి పాఠ్య పుస్తకాలు చేర్చాలి. పాఠ్య పుస్తకాలు చేర్చనే రాజ్యాంగము అమలు జరుగుతుంది, తెలు రేపటి భవిష్యత్ తరాలకు కూడా అర్థమవుతుంది. మన రాజ్యాంగమే మన అందరికీ పవిత్ర గ్రంథమని, ఇది పవిత్ర గ్రంథమని, బైబిల్ ఖురాను భగవద్గీత కంటే గొప్పదని తెలిసింది ఈ రోజే, తెలియాలి ప్రతిరోజే. అంటే ప్రతిరోజు తెలియాలంటే ఈ రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని పాఠ్య పుస్తకాలు చేర్చాలి. అప్పుడే పిల్ల రేపటి పౌరులకు అనేది తెలుస్తుంది. మిత్రులారా, ఈ రాజ్యాంగాన్ని చాలా వరకు మనం చెప్పుకుంటున్నాం, వినుకుంటున్నాం, వివిధ సంఘాల అందరూ నాయకులు అందరూ కలిసి కూడా కొలుతున్నాం. కానీ ఈ రాజ్యాంగం ఇంకా ఈ జనంలోకి ప్రజ ప్రజల్లోకి వెళ్ళాలంటే ఏం చేయాలి అనే నినాదం పైన గొప్ప అవకాశం ఈరోజు వాళ్ళు జైబీ మహాసేన అంజన గారు తీసుకున్నారు. వారికి సపోర్ట్ చేస్తూ మనం అంతా ఇది అమలైనంత వరకు ప్రభుత్వం దృష్టిలోకి తీసుకెళ్ళి ప్రభుత్వం ఇది అమలు చేసినంత వరకు వారితో పాటు ఉండి మళ్ళీ ఎన్ని సంఘాలు అందరం కలిసి వాళ్ళకి తోడుగా ఉండి వాళ్ళకి రక్షణగా ఉండి మరి రాజ్యాంగం అమలు చేద్దామని చెప్పి నేను కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్.